శ్రీ గురుభ్యో నమః. మనము ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాము. ఆ పూజ చేసేటప్పుడు మనము పుష్పాలు తీసుకుని వస్తాము. పుష్పాలతో మన పూజా మందిరంలో కానివ్వండి, లేదా ఏదైనా పూజ కార్యక్రమం చేసుకునేటప్పుడు పుష్పాలతో మరియు అక్షతలతో స్వామివారికి పూజ చేస్తాం. చాలామంది చేసే తప్పేమిటంటే పుష్పాలు కొద్దిగా ఉన్నాయి అని చెప్పేసి ఆ పుష్పాల యొక్క రెక్కలు తీసి, అంటే గులాబీ పూలు కానీ ఇంకా వేరే ఇతరత్ర పూలు కానీ రెక్కలు తీసి చాలామంది వేస్తూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. ఏదైతే పుష్పం ఉన్నదో ఆ పుష్పాన్ని మొత్తము కూడా ఆ స్వామివారికి అర్పించాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో ఆ పుష్పము యొక్క రెక్కలు తీసి స్వామివారికి పూజ చేయకూడదు. కాబట్టి ఉన్న పుష్పం ఏదైతే ఉన్నదో ఆ పుష్పం అంతా కూడా ఆ స్వామివారికి ఆ నామాలు చెప్పేటప్పుడు పెట్టాలి. తర్వాత అక్షతలు, మనము అక్షతలు కలుపుకుంటాము. అక్షతలు కూడా చాలా ఎక్కువ ఎక్కువ వేస్తుంటారు పూజ చేసేటప్పుడు, నామాలు చెప్పేటప్పుడు. అది చాలా దోషం. కేవలం అక్షతలు ఎలా వెయ్యాలంటే ఈ మూడు వేళ్లతో తీసుకుంటే ఒక రెండో మూడో అక్షతలు ఆ పూజ చేసేటప్పుడు స్వామివారి పాదాల దగ్గర మాత్రమే వేయాలి. అందరూ కూడా చాలామంది ఆ పూజ అక్షతలు ఎక్కువ ఎక్కువ తీసుకొని అలా ఎలా పడితే అలా వేస్తుంటారు. అవి పాదాల దగ్గర వేస్తేనే అది విశేషం. కానీ ఆ పటానికి కానీ ఆ యొక్క కలశానికి కానీ ఏదైతే మనం అక్కడ ఆ స్వామివారి రూపాన్ని పెట్టుకున్నామో ఆ పైన వేయటం కానీ లేకపోతే అటు వేయటం కానీ ఇటు వేయటం కానీ చేయకూడదు. స్వామివారి పాదాల దగ్గర మనస్ఫూర్తిగా చేతిలో రెండు అక్షతలు తీసుకొని ఆ అక్షతలు ఆ మనస్ఫూర్తిగా ఆ నామాలు చెప్పేటప్పుడు మనం ఆ స్వామివారికి వేసి నమస్కారం చేసుకోవాలి. ఇది చాలామంది తప్పు చేస్తుంటారు. పూల యొక్క రెక్కలు తీసి పూజ చేయకూడదు. అదే అక్షతలు మాత్రం కేవలం ఒక ఈ ఈ యొక్క ఫింగర్తో ఒక రెండో మూడో అక్షతలు తీసుకొని మనస్ఫూర్తిగా ఒక్కొక్క నామం చెప్పేటప్పుడు ఆ పటం కానీ, మీరు పెట్టుకున్న పటం కానీ, విగ్రహం కానివ్వండి, కలశం కానీ ఏదైతే ఉందో వాటి పాదాల దగ్గరే వేయాలి. ఇది చాలామంది తెలియక చేస్తుంటారు. తర్వాత.
అక్షతలు సరిపోతున్నప్పుడు పువ్వుల దగ్గర సరిపోవని చిదిపేసి రేకులన్నీ వేయమని ఎవడు చెప్పాడు? ఈశ్వరుడు అడిగాడా నిన్ను తక్కువైందని? తక్కువైందన్న మాట ఆయన అంటే జన్మలో పూజ చేయగలమా మనం? రోజు సింహాసనాలు తెస్తామా? రోజు పంచల చాపులు తెస్తామా? పట్టు చీరలు తెస్తామా? ఏం తెస్తాం మనం? దానికి పనికిరాంది పువ్వుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు తక్కువైంది? ఎందుకు అసలు పువ్వులు అలా విడగొట్టేసి రేకులు చేయడం? అది హింస. అందుకే పువ్వుని చిదమనవసరం లేదు. ఒక్క పువ్వు ఉంటే ఒక్క పువ్వే ఇవ్వండి, మిగిలినవి అక్షతలతో పూరణ చెయ్యండి.